హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి టమాటా పచ్చడి అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. ఇదైతే వేడి వేడి రైస్లో ఇలా కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. ఇప్పుడైతే టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే ఇలా పచ్చిమిరపకాయలు అయితే కారానికి సరిపడా తీసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి ఒక 15 పచ్చిమిరపకాయల వరకు తీసుకున్నాను. అలాగే 4 టమాటాలు కూడా తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి నేను చూపించినట్లుగా. పచ్చిమిరపకాయలు అయితే ఇలా అయితే కట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే పేలుతాయండి ఆయిల్లోని. అందుకోసం అయితే అలా కట్ చేసుకుని ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఇందులో ఒక 2 గరిటెల ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ పచ్చెనగపప్పు, అలాగే ఒక స్పూన్ వేరుశనగ గుళ్ళు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలండి. చాలా ఈజీ అండి టమాటా పచ్చడి ఇది. పచ్చిమిరపకాయలతో చాలా చాలా బాగుంటుంది కూడానే. ఇప్పుడైతే అవి కొంచెం వేయించుకున్న తర్వాత అయితే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను అయితే వేసేసుకుని వేయించుకోవాలి. ఇవి పచ్చిమిరపకాయలు మనకు బాగా వేగాలండి. అలాగే ఇందులోకి ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండును కూడా తీసుకోవాలి. ఇప్పుడైతే ఈ పోపులు చూస్తున్నారు కదా, పచ్చిమిరపకాయలు అయితే మనకి వేగిపోయాయి. ఇలా వేగితే వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుని చల్లారనివ్వాలి. అదే కళాయిలో ఇంకొక గరిటెడు ఆయిల్ వేసుకుని టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఇవి బాగా గుజ్జులాగా అయిపోయేంత వరకు మనం వీటిని మగ్గించుకోవాలండి ఆయిల్లోని. ఇవి చూస్తున్నారు కదా, గిన్నెలోకి అయితే తీసేసుకుని చల్లారనివ్వాలండి. టమాటా ముక్కల్లో కొంచెం ఉప్పు రుచికి సరిపడా వేసుకుని, అలాగే పసుపు కూడా కొంచెం పసుపు కూడా వేసుకుని మనం తీసుకున్న చింతపండును కూడా ఇందులో వేసేసుకుని అయితే ఇవి మగ్గించుకోవాలండి. మనకి టమాటా ముక్కలు బాగా పేస్ట్ లాగా అయిపోవాలి మెత్తగానే. అవ్వేంత వరకు మగ్గించుకోవాలండి టమాటా ముక్కలను అయితేని. చింతపండుని అయితే వేసేస్తున్నాను. వేసేసుకుని అయితే బాగా మగ్గించుకోవాలి ఇవి టమాటా ముక్కలు మగ్గేంత వరకుని. అలాగే 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేస్తున్నాను.
ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా బాగా మగ్గిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని వీటిని చల్లారనివ్వాలండి. మగ్గిపోయింది చూస్తున్నారా? ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ అయితే పట్టేసుకోవడమే. ఇప్పుడు ముందుగా అయితే ఇవి పోపులు వేపుకున్నాం కదండి, వీటిని అయితే కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలను కూడా ఇందులో వేసేసుకుని ఇప్పుడు వాటర్ వేయక్కర్లేదండి, మిక్సీ పట్టేసుకోవడమే. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ మిక్సీ పట్టేసాను. మనం కొంచెం మీకు ఇష్టమైతే ఇంకొంచెం బరకగా కూడా పట్టుకోవచ్చు, లేదనుకుంటే మెత్తని పేస్ట్లాగా కూడా పట్టుకోవచ్చండి, మీ ఇష్టం. ఇలా కూడా తినేయచ్చు పచ్చడి. ఇక్కడ నేను వచ్చేసి వేరే గిన్నెలోకి తీసేసుకుని ఇప్పుడైతే పోపు వేస్తున్నానండి. ఇందులోని పోపుకు వచ్చేసి శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుందండి టమాటా పచ్చడి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని మనం పోపు అయితే అందులో వేసేసుకోవడమేనండి. పోపు వేసేసుకున్న తర్వాత అయితే మనం రైస్లో వేసుకుంటాం కదండి, అప్పుడైతే ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకుని ఇందులో కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. మనకి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశల్లోకి అయితే మనం ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోక్కర్లేదండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి అయితే రెడీ. ఇలా వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.